புள்ளின்வாய் கீண்டானைப் பொல்லா அரக்கனை கிள்ளிக் களைந்தானைக் கீர்த்திமைப் பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளி எழுந்து வியாழம் உறங்கிற்று. புள்ளும் சிலம்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிர குடைந்து நீராடாதே பள்ளிக் கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோர் எம்பாவாய்.
అని అంటుంది ఆండాళ్ తల్లి పదమూడవ పాసురంలో. దీని యొక్క బాహ్యార్థం ఏంటి అని మనం ఒకసారి చెప్పుకొని దీని లోపల ఆంతరంగిక అర్థం ఏంటో కూడా ఒకసారి తెలుసుకుందాం. పుల్లిన్వాయ్ కిందానై పుల్లా వరక్కనై కిల్లి కడందానై అని అంటే, పుల్లిన్వాయ్ కిందానై అని అంటే ఒక పక్షి రూపంలో ఉండే అసురున్నట శ్రీకృష్ణ భగవానుడు పుల్లిన్వాయ్ కిందానై అంటే ఎంతో సులభంగా దాన్ని సంహరించేశారట. ఒక కొంగ రూపంలో, ఒక పక్షి రూపంలో ఒకనాడు బృందావనంలోకి ఒక అసురుడు వచ్చాడండి. ఆయనే మనము బకాసురుడు అని పిలుస్తాం అనమాట. అయితే ఈ పక్షి రూపంలో ఈ బకాసురుడిని చూస్తే ముల్లోకాలలో ఉండే దేవతలందరూ కూడా గజగజ వణికిపోతూ ఉండేవాళ్ళటండి. అటువంటి అసురుడు ఒకసారి బృందావనానికి వస్తే ఎలా అయితే చిన్న పిల్లలు ఒక గడ్డిపోచని ఎంతో సులభంగా తెంచేస్తారో, ఇలా విడదీస్తారో, అలా కృష్ణుడు ఈ బకాసురుడు అనే కొంగ రూపంలో ఉండే అసురుడి దగ్గరకు వచ్చి ఆ ముక్కుని ఇలా ఎంతో సులువుగా తృణంగా విడదీసి సంహరించేశారట అని ఈ కృష్ణుడి యొక్క నామాన్ని ఆండాళ్ తల్లి ఈ పదమూడవ పాసురంలో మనకి చెప్తుంది. పుల్లిన్వాయ్ కిండాని అంటే కొంగ. మనందరికీ కొంగ తెలుసు కదండి. కొంగని చూసాం కూడా మనం. కొంగ ఏం చేస్తుందండి? ఎంతో శ్రద్ధగా ఇలా ఒక సరస్సు దగ్గర కానీ ఒక నది దగ్గర కానీ నించుంటుంది. నించొని ఒక కాలు పైన పెట్టినట్టుగా జపం చేస్తున్నట్టుగా కళ్ళు మూసుకొని ఇలా ధ్యానంలో ఉంటుంది. ఎప్పటి వరకైతే ఒక చాప దాని ముందుకి రాగానే వెంటనే ముక్కుతోటి చేపని తీసుకొని ఎగిరిపోతుంది. అవును కదండి? అలానే ఈ కొంగలాంటి ప్రవృత్తి మనందరి హృదయాలలో ఉందట. దాన్ని కృష్ణుడు సంహరించగలుగుతాడట. ఏంటండి కొంగలాంటి ప్రవృత్తి అనంటే, కొంగ జపం మనందరికీ తెలుసు, మనందరం కూడా అంటూ ఉంటాం, ఈ మాటను ఉపయోగిస్తూ ఉంటాం. అయితే జనాలు భౌతికంగా ఈ భౌతిక ప్రపంచంలో చూస్తే అండి, ఏదో పెద్ద తపస్సు చేస్తున్నట్టు, లేదా చాలా పెద్ద పుణ్యం చేస్తున్నట్టు, చాలా వైభవమైన భక్తి చేస్తున్నట్టు బయటకు నుంచి అనిపిస్తారండి. ఓ అబ్బబ్బా ఎంత ఆయన అంటే రోజు రెండు గంటలు చేస్తారండి పూజ. వాళ్ళు ప్రతిరోజు ఆలయానికి వెళ్ళందే వాళ్ళు ఏం ముట్టరండి. కానీ ప్రతిరోజు వాళ్ళు చేసే నోములు వ్రతాలు అబ్బబ్బో ఎన్నో చెప్పలేమండి అని అంటారు. ఎందుకో తెలుసా అండి, వాళ్ళు చేసే ప్రతి పని కూడా, ప్రతి భగవత్ సంబంధమైన పని కూడా వాళ్ళ సొంత స్వార్థం కోసమే. ఆ చేప ఎప్పుడైతే కొంగ దగ్గరకు వస్తుందో దాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. అలా మనందరి లోపలుండే ఆ భావన, భగవంతుడి ఆరాధన మన యొక్క సుఖ సంతోషాలను సంపాదించుకోవడానికి అని ఏదైతే కొంగ లాంటి బుద్ధి మన దగ్గర ఏదైతే ఉందో దాన్ని శ్రీకృష్ణుడు సంహరిస్తాడట. అంటే మరి ఎందుకండి భగవంతుడంటే మనకి ఏదైతే కావాలో దాన్ని అన్ని ఇచ్చేయాలి కదండి. మనకి కావాలన్న పనులన్నీ చేసి పెట్టేవాడిని పనివాడు అంటారండి, భగవంతుడు అనరు. భగవంతుడు మన శ్రేయోభిలాషి, మనకేం కావాలో అది ఇవ్వడండి, మనకి ఏది మంచిదో అది ఇస్తారు. ఇప్పుడు జనాలు అందుకే కదండి ఏదన్నా పూజ పునస్కారం అనగానే చక్కగా తయారైపోయి బొట్లు పెట్టుకొని పిల్లా పాపలతో అందరూ యజ్ఞానికి యాగానికి వీటికి వాటికి నోములకి వ్రతాలకి ఓ ఎగేస్తుంటారు. ఈ వ్రతం అని ఆ నోమని, అమ్మ మేము ఈ నోములు చేస్తున్నాం, వచ్చి తాంబూలాలు తీసుకోండి, ఇక్కడ యజ్ఞం జరుగుతుంది, అక్కడ ఈ పూజ జరుగుతుంది అంటే ఓ పలోమని పరిగెత్తుతాం. కానీ అదే ప్రవచనానికి వచ్చి భగవంతుడి యొక్క తత్వం తెలుసుకోండి. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి భగవంత్ భక్తులు చెప్పే విషయాలు విన్నారనుకోండి, అప్పుడు ఏం చెప్తారు వాళ్ళు? అమ్మా భగవంతుడంటే మనకు కావాల్సిందే కాదమ్మా, మనకి ఏది మంచిదో అది ఇస్తారమ్మా అని అంటే వాళ్ళు అక్కడ సెన్స్ గ్రాటిఫికేషన్, వాళ్ళ ఇంద్రియ లౌల్యం మొత్తం తగ్గిపోతుంది కదండి. అందుకు భగవంతుడి విషయాలు చెప్తుండే వాళ్ళ దగ్గరికి రారనమాట. పూజ పునస్కారం నోము వ్రతం అనగానే పరిగెత్తుకుంటూ వెళ్తారు. కేవలం మనకి భగవంతుణ్ణి మన యొక్క అవసరాల కోసం వాడుకుంటాం అనమాట. అంతేకాని అయ్యా భగవంతుడికి నేను ఎలా సేవ చేయగలుగుతాను అని ఆలోచించిన రోజు మన భక్తి జీవితం అనేది ప్రారంభమవుతుందండి. కాబట్టి ఇలాంటి కొంగ బుద్ధి ఏదైతే ఉందో ఇది భగవంతుడికి నచ్చదండి. ఒకళ్ళు ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, మన అందరికి పిల్లలు ఉన్నారు కదండి, పిల్లలు మనందరికంటే మీ అందరికి పిల్లలు ఉన్నారు కదండి. పిల్లలుంటే వాళ్ళు మీకు మంచిగా చాలా బాగా సేవ చేస్తున్నారు, మిమ్మల్ని చాలా ప్రేమతో చూసుకుంటున్నారు. ఎందుకు అనంటే మీ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి వచ్చే ఆస్తిని అభిలాషం చేసి, లేదా మీరు అందించే సేవల కోసం మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు అనే విషయం మీకు అర్థమైంది అని అంటే ఎంత బాధేస్తుందండి. ఒరే ఎందుకారా నన్ను ఈ ప్రేమించేది, ఎందుకారా నాతో బాగా మాట్లాడేది, ఎందుకారా నువ్వు నన్ను ఇంట్లో చూసుకున్నది, ఎందుకు నువ్వు అవసరం లేదు, నీ వెనకాల నువ్విచ్చే సంతతి కోసమో సొత్తు కోసమో నేను నిన్ను ఆరాధన చేస్తున్నా అని అంటే ఎంత బాధగా ఉంటుందండి తల్లిదండ్రులకి. అలానే భగవంతుడికి కేవలం మన యొక్క కోరికలను నెరవేర్చుకోవడానికి, కేవలం మనం సంతోషంగా ఉండడానికి భగవదారాధన చేస్తే అలానే ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి కొంగ ప్రవృత్తిని తొలగిస్తారు శ్రీకృష్ణ భగవానుడు. అలానే కొంగ జపంలాగా, కొంగ జపం అంటే ఎంతో సాధువులాగా అనిపిస్తారండి కొంతమంది ఈ ప్రపంచంలో, పెద్ద పెద్ద గురువులు అని తమని తాము చెప్పుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి, శాస్త్రంలో ఉన్న అన్ని అటు ఇటు ఇటు అటు మార్చి చేపలన్నిటినీ కూడా, చేపలని చూస్తే అబ్బో ఎంత పెద్ద సాధువో, ఎంత చక్కగా జపం చేస్తున్నాడో, తపం చేస్తున్నాడో అని ఆ చేపలన్నీ కూడా సరస్సులో ఉన్నాయి అన్ని కూడా ఈ కొంగ దగ్గరకు వస్తాయి. వెంటనే దాన్ని పట్టుకుని వెళ్ళిపోతాడు అనమాట. ఒక దొంగ గురువు కూడా అలానే ఉంటాడు ఈ భౌతిక ప్రపంచంలో. కాబట్టి అటువంటి దొంగ గురువులని కూడా తొలగిస్తాడు భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ. మూడవది, కొంగ లోపల ఒక ప్రవృత్తి ఉంటుంది, అది బయటికి చూపించదు, బయటికి ఎంతో మంచిగా కనిపిస్తుంది. దాన్ని డాంబిక ప్రవృత్తి, దంభం అని అంటారు. అటువంటిది ఈ లోకంలో కూడా జనాలు లోపల ఏదో ఉంటుందండి, లోపల మన పైన ఏవైనా ఉంటాయి, లోపలంతా కూడా మనల్ని తిట్టి పిండి ఆరేస్తుంటారనమాట. కానీ బయటికి మాత్రం ఇలా ఎంతో మంచిగా ఉన్నట్టుగా మాట్లాడతారు. అటువంటి డాంబిక ప్రవృత్తిని కూడా తీసేస్తుంది భగవద్భక్తి అని. అందుకోసమని ఆండాళ్ తల్లి పదమూడవ పాసురంలో పిల్లిన్వాయ్ కిండానే అని మొట్టమొదటిగా చెప్తూ, తర్వాత కిల్లా అరక్కని అంటే రావణాసురుణ్ణి, కంసుణ్ణి శ్రీకృష్ణుడు రాముడు గిల్లి పారేశారు అని చెప్తుంది ఆండాళ్ తల్లి. రావణాసురుడు అంటే ఏంటండి, పది తలతో ఉన్నాడు కదండి. కర్మేంద్రియం జ్ఞానేంద్రియములు కూడుకున్న మనస్సుతో మనది ఏదైతే ఇరవై నాలుగు గంటలు కూడా ఇంద్రియ భోగాల పట్ల, కామక్రోధ లోభ మోహ మద మాశ్చర్యముల పట్ల ఏదైతే మన ఇంద్రియాలు మన మనస్సు పరిగెడుతుందో అటువంటి ప్రవృత్తిని గిల్లి పాడేస్తారట భగవంతుడి యొక్క శరణులోకి ఎప్పుడైతే మనకు వస్తామో. భగవంతుడు ఒక విషయాన్ని తొలగించాలి అని అనుకుంటే ఇంకా అడ్డు ఎవ్వరు రాలేదండి. రామాయణంలో చెప్తారండి, బ్రహ్మ స్వయంభూ చతురాననోవా రుద్ర త్రినేత్ర త్రిపురాంతకోవా ఇంద్ర మహేంద్ర సురనాయకోవాహ.
బ్రహ్మ స్వయంభు చతురాననోవా, బ్రహ్మగారు వచ్చినా సరే, రుద్ర త్రినేత్ర త్రిపురాంతకోవా, రుద్రుడు మూడు కళ్ళు కలిగిన వాడు, త్రిపురాసుని సంహరించిన రుద్రుడొచ్చి ఆయన ముందు నిలబెట్టినా సరే, ఇంద్ర సురేంద్ర మహేంద్ర అటువంటి ఇంద్రుడు, దేవతలకి రాజైన ఇంద్రుడు వచ్చినా సరే, భగవంతుడు దీన్ని తొలగించాలి అని నిశ్చయించుకుంటే ఎవ్వరూ కూడా ఆపలేరు. కాబట్టి మన లోపలుండే అనర్థములు పూర్తిగా వెళ్ళాలి, మన లోపలుండే చెడు ప్రవృత్తులు మొత్తంగా తొలగాలి అనంటే కేవలం భగవంతుడి యొక్క శరణులో మనం ఉన్నప్పుడు మాత్రమే అది కలుగుతుంది, అది సాధ్యమవుతుంది అనే విషయాన్ని మనకి ఇక్కడ ఉపదేశిస్తుంది ఆండాళ్ తల్లి. ఏం చేయాలండి దానికి? అమ్మా మా లోపల దాంభిక ప్రవృత్తి ఉంది, మా లోపల ఇటువంటి భగవంతుణ్ణి కేవలం మన ఇంద్రియ భోగముల కోసం ఉపయోగించుకునే ప్రవృత్తి ఉంది, అలానే మన లోపల కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు దీన్ని ఎలా తొలగించటం అని అంటే కీర్తిమై పాడేవో, ఆయన యొక్క కీర్తిని మనందరం కలిసి పాడుదాం, ఆయన యొక్క నామాన్ని జపం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఆ భగవన్ నామాన్ని జపం చేద్దామమ్మా. ఈ ప్రపంచంలో ఎవడైనా సరే భగవన్ నామాన్నే పాడాల్సిందే అండి, ఆయన నమ్మిన వాడైనా నమ్మని వాడైనా సరే, అంతే కదండి. ఇప్పుడు ఒకళ్ళట ఒక భగవంతుణ్ణి నమ్మని వాడటండి, ఏథీస్ట్ అంటారు కదండి, అటువంటి వ్యక్తట. అయితే ఆయన ఒకసారి సభ పెట్టాడటండి, నాస్తికుడు, ఒక పెద్ద నాస్తికుల యొక్క సభ పెట్టాడట. ఎంతో బ్రహ్మాండంగా అయిందట సభంతా కూడా. భగవంతుణ్ణి బండబూతులు తిట్టాడటండి. తిట్టేసి అలా స్టేజ్ దిగి కిందికి వచ్చి ఇంటికి వెళ్ళంగానే అమ్మగారు అడిగిందట, ఎలా అయిందిరా నీ సభ అని అంటే దేవుడి దయ వల్ల చక్కగానే అయింది అని అన్నాడట. కాబట్టి ఏదైనా సరే భగవంతుడి యొక్క దయా వల్లనే జరుగుతుందండి ఈ ప్రపంచంలో. తిట్టినా తిట్టవలసిన వాడైనా సరే అదే చెప్పాలి కదండి, కృష్ణుడు అలాంటి వాడు, రాముడు ఇలాంటి వాడు అని అంటే రామ కృష్ణ ఆ నామాన్ని పట్టుకునే కదండి వాడు తిట్టవలసింది. భగవంతుడు భక్తులు భగవంతుణ్ణి పట్టుకోవాలంటే ఏం చేయాలండి? భగవన్నామనే పలకాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ భక్తులు కూడా ఆ భగవన్నామాన్నే పలుకు. భగవంతుణ్ణి ద్వేషించే అసురులు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా భగవన్నామాన్నే, భగవంతుడి యొక్క కీర్తినే పాడాలి కదండి. రావణాసురుడి యొక్క చెల్లి శూర్పణఖ, ఆవిడ రామచంద్రుడి దగ్గరకు వచ్చింది, సీతమ్మను తినేస్తా అంది. లక్ష్మణస్వామి ముక్కు చెవులు కోసేశారు. రావణాసురుడి దగ్గరికి వెళ్ళిందండి. వెళ్ళి ఏం చెప్తుంది తెలుసా అండి? అయ్యా నీ ముక్కులు కోసింది ఎవరమ్మా, చెవులు కోసింది ఎవరమ్మా అని అంటే, రామ ఆజానుబాహు పద్మపత్రాయతాక్షౌ సుందరౌ సకల గుణ సంపన్నౌ అని అంటూ రామచంద్రుడి యొక్క నామాన్ని, రామచంద్రుడి యొక్క కీర్తిని రావణాసురుడు ముందు శూర్పణఖ చెప్తుంది. కాబట్టి అటు అసురుడైనా సరే, ఇటు నాస్తికుడైనా సరే, అటు భగవద్భక్తుడైనా సరే, అందరూ కూడా భగవంతుడి యొక్క కీర్తి, భగవంతుడి యొక్క నామాన్నే పాడాలి. సాంకేత్యం పారిహాసంస్థ శోకం హేళనమేవవా వైకుంఠనామ గ్రహణం అశేషాకారం విదువు అని మనకి భాగవతం ఉపదేశం చేస్తుంది కదండి. ఆ విషయాన్ని ఇక్కడ ఆండాళ్ తల్లి ప్రస్తావన చేస్తుంది అనమాట. దాని తర్వాత ఏమని చెప్తుంది అందరూ? పావైకలం పుక్కార్. ఎక్కడైతే మనం ఈ వ్రతాన్ని చెయ్యాలి అని అనుకుంటున్నామో, కృష్ణుడి కోసం మనందరం కలిసి భక్తి చెయ్యాలనుకుంటున్నామో, అటువైపు దగ్గర అందరూ కూడా ప్రయాణిస్తున్నారమ్మా, నువ్వు ఒక్కదానివే వదిలిపోయావు, అందుకోసం నీ దగ్గరకు వచ్చాము, నిన్ను మేల్కొల్పుతున్నాము అని ఆండాళ్ తల్లి చెప్తుందన్నమాట. పావైకలం పుక్కార్ అంటే ఎక్కడెక్కడైతే కృష్ణ భక్తి చేస్తామో అది ఆలయంతో సమానం అండి, అది భగవంతుడి యొక్క నిత్య బృందావనంతో సమానం. శ్రీల ప్రభుపాదుల వారు ఎక్కడెక్కడైతే ఇస్కాన్ మందిరాన్ని నెలకొల్పారో, ఎక్కడెక్కడైతే రాధాకృష్ణుల యొక్క శ్రీ విగ్రహాలను ప్రతిష్టాపన చేశారో అదే బృందావనం. మనం ఆలయంలో ఉండి ఆ రాధాకృష్ణులు మన ఆచార్యుల సేవ చేస్తే అది బృందావనం. ఇంట్లో ఉండి ఆ శ్రీ విగ్రహాలను పెట్టుకొని మన ఆచార్యులని గురువుని స్వీకరిస్తూ అక్కడ సేవ చేస్తూ ఉంటే అదే మనకి బృందావనం. కాబట్టి ఆ విషయం గురించి ఆండాళ్ తల్లి ఇక్కడ ప్రస్తావన. అప్పుడు మళ్ళీ అడుగుతుంది గోపిక లోపల నుంచి, అయ్యా ఏంటమ్మా తెల్లవారడానికి ఏమన్నా గుర్తులు చెప్తావా మాకు అని అంటే, ఇక్కడ ఆండాళ్ తల్లి ఎంతో అద్భుతంగా చెప్తుందండి. శుక్రుడు ఉదయిస్తున్నాడు, బృహస్పతి అస్తమిస్తున్నాడమ్మా, తెల్లవారడానికి గుర్తుగా చెప్పింది ఇక్కడ ఆండాళ్. ఏంటండి శుక్రుడు ఉదయిస్తున్నాడు, శుక్ర గ్రహణమట ఉదయిస్తుందట, అంటే చాలా క్లియర్ గా కనిపిస్తుందట, పైకి రావటం వాళ్ళకి తెలుస్తుందట. అలానే బృహస్పతి ఉందో అది ఇలా అస్తమిస్తున్నట్టుగా ఉందట. ఏంటి, శుక్రాచార్య అసురులకి గురువు, బృహస్పతి దేవతలకి గురువు. అటువంటి బృహస్పతి అస్తమిస్తున్నాడు అనంటే ఒక అద్భుతమైన ముహూర్తం, బ్రహ్మ ముహూర్త కాలం అని అంటారు. ఎక్కడైతే మనం చక్కగా భగవత్ సంబంధమైన విషయాలను ఆచరించాలి అది కదండి, దాన్ని దైవీ ప్రకృతితో కడుకున్న గుణం, సత్వగుణంతో పరిపూర్ణమైన కాలము అని అంటారు. దాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. అటువంటి ముహూర్తం దాటిపోతుందమ్మా. ఆసురీ ప్రవృత్తి కలిగిన రాక్షసులందరికీ కూడా గురువైన శుక్రాచార్యులు శుక్రగ్రహణం ఉద్భవిస్తుంది అని అంటే, ఇప్పుడు మనం రోజు మొదలైపోయింది అనుకోండి, వివిధమైన వ్యక్తుల్ని కలు కలుస్తూ ఉంటాము. వాళ్ళ యొక్క మనసులలో ఉండే ప్రవృత్తులన్నీ కూడా మన పైన చూపిస్తూ ఉంటాయి కదండి. ఒక వాళ్ళ యొక్క ఆ ప్రభావం. కాబట్టి ఆండాళ్ తల్లి అంటుంది, ప్రొద్దున్నే లేచి మనం చక్కగా భగవంతుడి యొక్క సేవ చేసుకుందాం, భగవన్నామాన్ని జపం చేసుకుందాం. అందుకే మనం సైన్స్ ప్రకారంగా ఆధ్యాత్మిక ప్రకారంగా రెండింటి ప్రకారంగా చూసినా సరే అండి, తెల్లవారుజామునే లేవాలి. మనందరికీ చిన్నపిల్లలకి చెప్తాం కదండి, early to bed early to rise keeps the man healthy, wealthy and wise. అవునా? అలానే మనం కూడా త్వరగా పడుకోవాలండి. తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్యలో ఉండే నిద్రట మనకి సుమారుగా ఏడెనిమిది గంటలుగా సమానమైన నిద్రలో వచ్చే సుఖం, ఆ ఎనర్జీ, ఆ శాంతి మొత్తం కూడా తొమ్మిది నుంచి పదకొండు వరకు మధ్యలో దొరికిపోతుందటండి. పదకొండు నుంచి మూడు గంటల వరకు పడుకున్నాం అనుకోండి, ఒక్కొక్క గంటకి ఒక్కొక్క గంట పడుకున్నంత వరకు మాత్రమే దొరుకుతుందట. మూడు నుంచి ఇంకా మీరు ఎంత పడుకున్నా సరే ఒక ఆరారు గంటలకి ఒక గంట పడుకున్నంత మాత్రమే ఎనర్జీ మన బాడీకి లభిస్తుందట. కాబట్టి మనం బ్రహ్మ ముహూర్తంలో లేచి మంచిగా భగవద్ ఆరాధన, భగవన్నామ జపం చేసుకోవాలి అనే విధంగా సూచనగా ఆండాళ్ తల్లి ఈ విషయాన్ని మనకి ప్రస్తావన చేస్తుందన్నమాట. దాని తర్వాత ఏమంటుందండి, పుల్లుం శిలం బినగాన్ అంటే పక్షులు మాట్లాడుకుంటున్నాయి. మొట్టమొదటి గోపికలు లేపినప్పుడు పక్షులు మాట్లాడుకుంటున్నాయి, రెండవ గోపికలు లేపినప్పుడు ఈజకీజన్ రింగుం ఆనైచాత్తన్, ఇక్కడ కూడా పక్షులు మాట్లాడుకుంటున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా పక్షులు మాట్లాడుకుంటున్నాయి. అంటే అందరు పక్షులు మాట్లాడుకోవటం ఒకటేనా అండి? కాదమ్మా. మొట్టమొదట పక్షులు లేచినప్పుడు అప్పుడే లేచిన పక్షులు కూస్తున్నాయి అన్నమాట. రెండవ గోపికని లేపినప్పుడు వెళ్ళిపోయే ముందు మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఇలా ఆకాశంలో ఎగురుతున్న పక్షులన్నీ కూడా మధ్యలో దారి మధ్యలో ఎప్పుడో ఒక దగ్గర కలుస్తాయి కదండి, కలిసి వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటున్నాయి అనమాట. కాబట్టి అమ్మా అంత తెల్లారిందమ్మా, పక్షులు బయటికి వెళ్ళిపోయాయి, వాటి యొక్క ఆహారం కోసం వెతుకుతూ మధ్యలో కలుసుకొని కూడా మాట్లాడుతున్నాయి, కాబట్టి నువ్వు నిద్రలే అని చెప్తుంది అనమాట. కాబట్టి మనం ఏ ప్రదేశంలో ఉన్నానండి, ఏ సమయంలో ఉన్నాయండి, ఇద్దరు భగవద్భక్తులు కలిసారనుకోండి ఏం చేస్తారు? మద్గి మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ అంటూ వాళ్ళు ప్రొద్దున లేచినప్పుడు భగవంతుడి గురించే మాట్లాడుకుంటారు, వెళ్ళిపోయేటప్పుడు భగవంతుడి గురించే మాట్లాడతారు, మధ్యలో కలిసినా సరే భగవంతుడి గురించే మాట్లాడతారు అనే విషయాన్ని ఇక్కడ ఆండాళ్ తల్లి ఎంతో సుందరంగా ప్రస్తావన చేసి తర్వాత ఏమంటుందండి, అమ్మా సరే నిద్రలేసాము, మరి మనం ఏం చేయబోతున్నాం అని అంటే పోదరి కన్నినాయ్ అని ఈ యొక్క గోపిక యొక్క సౌందర్యం గురించి చెప్తుందండి. పోదరి కన్నినాయ్ అని అంటే తామర పువ్వు లాంటి నేత్ర సౌందర్యం కలిగిన దానా అని పిలుస్తున్నారనమాట లోపలుండే గోపికని. ఏంటండి తామర పువ్వు లాంటి నేత్రములు అనంటే ఎంతో విశాలమైన నేత్రములు.
అలానే తామర పువ్వు చూడండి, ఎప్పుడైతే సూర్యుడు ఉద్భవిస్తాడో అప్పుడు తామర పువ్వు కూడా చక్కగా ఉద్భవిస్తుంది. ఎప్పుడైతే కృష్ణుడనే సూర్యుడు, ఎప్పుడైతే కోటి సూర్య సమప్రభ అని అంటాం కదండి, అటువంటి శ్రీకృష్ణుడు ఎప్పుడైతే ఉదయిస్తారో అప్పుడే భగవద్భక్తులకి వాళ్ళ యొక్క అద్భుతమైన ఆనందం పెరుగుతుందన్నమాట. అదొకటి. అలానే పోదరి కన్నాయ్ అనంటే ఎంతో చక్కగా పెద్ద పెద్ద తామర పువ్వు యొక్క పత్రముల్లాంటి వాటి యొక్క దళముల లాంటి నేత్రములున్నాయి కదండి, దాని మధ్యలో అట తుమ్మెద వచ్చిందటండి, చిన్న బంబల్ బీ అని అంటారు. అదొచ్చి వాటి మధ్యలో ఇలా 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 తిరుగుతుందట. ఆ తుమ్మెద, ఆ తేనెటీగ లేదా బంబల్ బీ ఏదైతే ఆ తామర పువ్వు యొక్క దళం మధ్యలోకి వచ్చిందో అది నేత్రం యొక్క కను గుడ్లు అని అంటాం కదండి, దానిలాగా అనిపిస్తుందట. ఈ తామర పువ్వు యొక్క రేకులేమో అద్భుతమైన విశాలమైన నేత్రముల్లా అనిపిస్తున్నాయట. మధు లేదా అరి పో అరి కన్నా అని అంటుంది. హరి, మధు ఇవన్నీ కూడా ఒక బంబుల్ బీకుండే పేర్లండి. అందుకే కదండి మనం బృంద బృందావన యాత్ర చేసుకున్నప్పుడు కూడా ప్రేమ్ సరోవర్ ఎలా ఏర్పడింది అని అంటే, ఒకసారి రాధారాణి దగ్గర బంబుల్ బీ వచ్చి రాధారాణి పైన ఇలా ఇలా తిరుగుతూ ఉంటే, ఓ దీన్ని పంపించేసేయండి అని అంటే మధుమంగళ వచ్చి దాన్ని పంపించేస్తాడు. పంపించి రాధారాణి మధు వెళ్ళిపోయాడు అని అంటాడు. మధు వెళ్ళిపోయాడా అంటే కృష్ణుడు వెళ్ళిపోయాడా అని రాధారాణి ఏడుస్తూ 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 తన యొక్క కన్నీళ్లతో ఏర్పడిన ఒక అద్భుతమైన సరోవరాన్ని ప్రేమ్ సరోవర్ అని మనం చెప్పుకున్నాం కదండి మన బృందావన్ యాత్రలో కార్తీక మాసంలో. ఆ విషయాన్ని ఇక్కడ అద్భుతమైన నేత్ర సౌందర్యం కలిగిన దాన అని పిలుస్తున్నారు. అయితే భగవద్భక్తుల యొక్క నేత్రములు పోదరికన్నినాయ్, తామర పువ్వు లాంటి నేత్రములు ఎందుకు అవుతాయో తెలుసా అండి? ఎందుకంటే వాళ్ళు నిరంతరం కూడా భగవంతుడి యొక్క పాదారవిందములనే దర్శిస్తూ ఉంటారు. భగవంతుడి యొక్క శ్రీచరణములు ఏమంటారండి మనం? పాదారవిందములు. అరవిందం అని అంటే ఏంటండి? తామర పువ్వు. అలా అద్భుతమైన వాళ్ళ యొక్క తామర పువ్వు లాంటి స్వామి వారి యొక్క నేత్రములు చూసి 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 దాని గురించి తలుచుకుంటూ తలుచుకుంటూ వీళ్ళ నేత్రములు కూడా తామర పువ్వులా మారిపోతాయి అని వాళ్ళ శుద్ధ భక్తుల యొక్క క్వాలిటీస్ గురించి చెప్తున్నాయి. అలానే పోదరిక్కన్నాయ్ అనంటే తామర పువ్వు పైన శుద్ధ భక్తులు తుమ్మెదలా వాడతారట. అంటే భగవంతుడి యొక్క గుణగుణ గుణగణాలన్నీ కూడా మనం తామర పువ్వులా అనుకున్నాం అనుకోండి, ఆయన యొక్క శ్రీచరణములు పుండరీకాక్ష లేదా పం పదారవిందము అని అనుకున్నాం అనుకోండి, దానిపైన భగవద్భక్తులేమో తుమ్మెదలా వారి ఆ భగవద్ భక్తి లోపలుండే సారాంశాన్ని మొత్తం కూడా త్రాగుతూ త్రాగుతూ చక్కగా అనుభవిస్తూ ఉంటారటండి. అప్పటి వరకు వాళ్ళు ఏం మాట్లాడరట. కానీ ఒక్కసారి వాళ్ళ అనుభవం అవ్వంగానే వెంటనే లేచి అని ఇలా శబ్దం చేసుకుంటూ తిరుగుతాయి కండి తుమ్మెదలు. ఇలా భగవద్భక్తులు అందరూ కూడా అన్ని చోట్ల కూడా భగవంతుడి గురించి చెప్తూ ఉంటారట. కాబట్టి మన ఆచార్య పరంపరలో మనం చూసామనుకోండి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ప్రభుపాదుల వారు ఆయన తన యొక్క భగవత్ ప్రచారం స్టార్ట్ చేసే ముందు ఎన్నో లక్షల హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేసి ఎంతో కఠిన నియమాలన్నీ కూడా పాటిస్తూ ఎంతో చక్కగా భగవత్ అనుభవాన్ని ఆయన చక్కగా సంపాదించుకొని దాని తర్వాత సింహ గురు అనే విధంగా భగవత్ ప్రచారం చేశారు భక్తి సిద్ధాంత సరస్వతి. అలానే మన శ్రీల ప్రభుపాదుల వారు కూడా శ్రీ మా మన జలదూత ఎక్కి అమెరికాకి వెళ్ళేక ముందండి ఆయన ప్రతి బృందావనంలో ఉండే ఆలయంలో, మాయాపూర్లో ఉండే ఆలయంలో ఎంతో శ్రద్ధగా, ఎంతో భక్తితో, ఎంతో గొప్ప ప్రార్థన చేశారు అనే విషయాన్ని వాళ్ళందరూ కూడా శ్రీల ప్రభుపాదుల వారి యొక్క లీలామృతం చెప్పుకున్నప్పుడు చర్చ చేసుకున్నాం. తర్వాత ఏమంటున్నారు, అమ్మా నువ్వెంతో అద్భుతమైన నేత్ర సౌందర్యం కలిగిన వాడివమ్మా, నన్నాలాల్ అమ్మా మంచి రోజులమ్మా ఇవి, తొందరగా లే, మాతోటి వచ్చే, మనందరం కలిసి వెళ్దాం, కృష్ణుడి యొక్క సేవ చేసుకుందాం, మంచి రోజులు తొందరగా లే అని అంటుంది. ఏంటో తెలుసా అండి మంచి రోజులు? మనకి ఈ మానవ శరీరం దక్కటమే మంచి రోజులండి. దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభమర్ధతం మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియ దర్శనం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో అన్నిటికంటే దుర్లభమైనది మానవ జన్మ. ఎవడెవడికైతే మానవ జన్మ వచ్చింది అనంటే వాడికి మంచి సమయం ఆరంభమైంది. ఎందుకో తెలుసా అండి? కేవలం మానవ జన్మలో మాత్రమే, కేవలం ఈ భౌతిక ప్రకృతిలో నుంచి, ఈ భూలోకంలోంచి చక్కగా భగవత్ ఆచార్యులు గురువుల యొక్క శరణులో భగవద్భక్తిని చేయటం చేత ఈ ఆధ్యాత్మిక జగత్తుకి మనం వెళ్తాము. కాబట్టి ఇది ఒక్కటే దారండి. మనకి ఊపిరి ఉన్నంత వరకు మనకి మంచి రోజులు. కాబట్టి అటువంటి మంచి రోజులు వచ్చాయమ్మా, ఇంకా పడుకోకండి. జీవజాగో జీవజాగో గౌరాచంద్ర బోలే తాకో నిద్య జాహో మాయా పిశాశీర కోలే అని అంటారు శ్రీ చైతన్య మహాప్రభు గురించి. జీవజాగో జీవజాగో, జీవుడా లే లే, నిద్ర సరిపోయింది. నిద్ర అని అంటే అజ్ఞానంలో ఉండటం సరిపోయింది, ఇంకేనా లే, మంచి రోజులు వెళ్ళిపోతున్నాయి. ఏంటా మంచి రోజులు? మానవ జన్మ. ఈ మానవ జన్మలో ఎన్ని మంచి రోజులు ఉన్నాయో తెలియదండి. పదం పదం యద్ వివతాం నతేషాం, ఇక్కడ అక్కడ తెలియదండి, ప్రతి అడుగు అడుగు కూడా విపత్తుతో కూడుకుందే. కాబట్టి ఇంకా మన మొద్దు నిద్ర, మొద్దు నిద్ర లాంటి అజ్ఞానాన్ని వీడి మంచి మార్గంలోకి మనం ప్రయాణిద్దాం, భగవద్భక్తి మార్గంలోకి ప్రయాణిద్దాం. ఎవరితో? భగవద్భక్తుల యొక్క సాంగత్యంలో ప్రయాణిద్దాం అనే అద్భుతమైన సూచన మనకి పదమూడవ పాసురంలో ఆండాళ్ తల్లి చేస్తూ, ఎంతో గొప్పగా ఈ గోపికని కూడా ప్రోత్సహించి భగవద్భక్తుల యొక్క గుణములు మనందరికీ కూడా తెలియజేయించి ఆండాళ్ తల్లి పద్నాలుగవ పాసురంలో ఇంకొక గోపికను లేపడానికి తన ఇంటి ఆ ద్వారం దగ్గరికి చేరుకుంది.